నమస్తే, welcome to hashtag U. నేను మిరాజ్. లోక్సభ ఎన్నికల్లో మరోసారి బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నెహ్రూ తర్వాత దేశంలో మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ అని చెప్పుకోవాలి. అయితే 2014-19లో స్వయంగా మెజారిటీ మార్క్ అంటే 272 మ్యాజిక్ ఫిగర్ సీట్లను కూడా బీజేపీ గెలుచుకుంటే, 2024లో మాత్రం మెజారిటీ మార్కు దాదాపుగా 30 సీట్ల దూరంలో 240 సీట్ల వద్దే ఇవాళ బీజేపీ ఆగిపోయినటువంటి పరిస్థితి. కేవలం 200 సీట్లు మాత్రమే బీజేపీ గెలుచుకున్నటువంటి నేపథ్యం. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఎన్డీఏ కూటమిగా 293 సీట్లను సాధించింది ఎన్డీఏ. దీంతో మళ్ళీ మోదీ అధికారం చేపట్టడానికి మార్గం సుగమమైందని చెప్పుకోవాలి. సో ఇప్పటికే తెలుగుదేశం, జేడీయూ, శివసేన వంటి ఎన్డీఏ పార్టీల అన్ని కూడా ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ సంపూర్ణ మద్దతును కూడా తెలియజేశాయి. ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నుకున్నాయి కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో కేబినెట్ కూర్పు, మరోవైపు దానికి సంబంధించినటువంటి లాబింగ్ కూడా నడుస్తున్నటువంటి క్రమంలో ఇదిలా 9న నరేంద్ర మోదీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇదిలా ఉంటే Congress పార్టీ నాయకులు ఛత్తీస్గఢ్ మాజీ సీఎం ఉన్నటువంటి భూపేష్ బఘేల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా దుమారాన్ని రేపుతున్నాయి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి పరిశీలిస్తే దేశంలో 6 నెలల నుంచి ఏడాది మధ్య మరోసారి పార్లమెంట్ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందంటూ కూడా ఆయన కుండ బద్దలు కూడా చెప్పారు. దీంతో Congress పార్టీ కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా ఆయన సూచించారు. అంటే బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏకి సంబంధించినటువంటి ఎంపీలు నరేంద్ర మోదీని తమ నాయకుడిగా మరియు తదుపరి ప్రధానమంత్రిగా ఎంచుకున్నటువంటి రోజునే భూపేష్ బఘేల్ ఈ వ్యాఖ్యలు చేయడం రాజకీయాల్లో తీవ్రమైనటువంటి కలకలం, చర్చనీయాంశంగా మారింది. ఓ బహిరంగ సమావేశంలో భూపేష్ బఘేల్ మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, అతని రాజస్థాన్ కౌంటర్ భజన్ లాల్ శర్మ మరియు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ పైన కూడా విరుచుకుపడ్డారు. అంటే యోగి కుర్చీ ఒలిగిపోతుందని, భజన్ లాల్ ఊగిసలాడుతున్నట్టు కూడా, ఫడ్నవీస్ కూడా రాజీనామా చేస్తున్నట్టు కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అంటే బీజేపీకి స్వతహాగానే మెజార్టీ రాకపోవడం, ఇతర ఎన్డీఏ మిత్రపక్షాలపై ఆధారపడినటువంటి పరిస్థితులు ఏర్పడటం, ఎప్పుడు ప్రభుత్వం కూలిపోతుందో అనేది కూడా ఇవాళ పెద్ద ఎత్తున కొంత డైలమాలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇండియా కూటమి పార్టీలు కూడా ఆ దిశగానే ఇవాళ భావిస్తున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటు దిశగా వాళ్ళు కూడా చర్చలు జరపడం, మరోవైపు Chandrababu నాయుడు, నితీష్ కుమార్ లాంటి వాళ్ళు కూడా మద్దతు ఉపసంహరించుకుంటే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఎక్కువ శాతం ఉంటుంది, ప్రభుత్వం ఉండదంటూ కూడా ఆయన ఇప్పటికే జోస్యం చెప్పారు. మరోవైపు Congress తో పాటుగా ఇండియా కూటమి నేతలందరూ కూడా ఇప్పుడు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే ఎప్పుడు మద్దతు ఉపసంహరించుకుంటారు Chandrababu తో, అట్లాగే నితీష్ కుమార్ ఎప్పుడు మోదీకి మద్దతు ఉపసంహరిస్తారనే దానిపైన పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఇట్లాంటి సందర్భాల్లోనే ప్రధానంగా ఎప్పుడైనా ఎన్నికలు రావచ్చు అంటూ కూడా ఇవాళ మాజీ సీఎం గా ఉన్నటువంటి భూపేష్ బఘేల్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతుంది. ఈ ఒకసారి కనుక ఖచ్చితంగా ఉపసంహరించుకుంటే ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంటుంది. అయితే మరొకసారి ఎన్నికలే వస్తాయి, లేదంటే కనుక ఇతరులు సంకీర్తం ప్రభుత్వం ఏమన్నా ఫామ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తం మీద 2024లో ఖచ్చితంగా సంకీర్ణ ప్రభుత్వం వస్తుందనే చర్చలు, ఆ ఊహాగానాలు, అట్లాంటి అంచనాలు ఎక్కువ శాతం వినిపించినాయి. నేను కూడా స్వయంగా మీకు ముందే చెప్పాను, ఖచ్చితంగా సంకీర్ణ ప్రభుత్వమే రాబోతుంది, మోడీ 250 సీట్లు దాటే అవకాశం కూడా ఉండదంటూ కూడా చెప్పాను. సో అదే ఇవాళ నిజమైంది. మొత్తం మీద అయితే మాత్రం ఖచ్చితంగా మోదీ ప్రభుత్వం ఖచ్చితంగా ఇతరుల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక స్వతహాగా కూడా ఆయన 240 సీట్ల దగ్గర ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో భూపేష్ బఘేల్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే తీవ్ర కలకలాన్ని రేపుతున్నటువంటి నేపథ్యం ఉంది. మీరు కూడా భూపేష్ బఘేల్ వ్యాఖ్యలను సమర్థిస్తే లేకుంటే కనుక విభేదిస్తారా? ఖచ్చితంగా మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.